నన్నయ్య యూనివర్సిటీలో రాజకీయ ఉద్రిక్తతలు తీవ్రతరం అయ్యాయి. రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పర్యటన నేపథ్యంలో నన్నయ్య యూనివర్సిటీలో జనసేన పార్టీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించారంటూ జన సైనికులు ఆందోళనకు దిగారు. యూనివర్సిటీ అధికారులు కావాలనే జనసేన ఫ్లెక్సీలను తొలగించారని ఆరోపిస్తూ పెద్ద సంఖ్యలో జన సైనికులు నన్నయ్య యూనివర్సిటీ గేటు వద్ద నిరసన చేపట్టారు. ఈ క్రమంలో పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. ఫ్లెక్సీల తొలగింపుపై వివరణ ఇవ్వాలని వైస్ ఛాన్సలర్ను కలిసి మాట్లాడేందుకు జన సైనికులు వీసీ ఛాంబర్ వైపు వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే వారిని అడ్డుకునే క్రమంలో వైస్ ఛాన్సలర్ పిఏ అనుచితంగా ప్రవర్తించారనే ఆరోపణలు తెరపైకి వచ్చాయి. ఈ ఘటనలో స్థానిక జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సతీమణి వెంకటలక్ష్మిని వైస్ ఛాన్సలర్ పిఏని తోసివేశారంటూ జనసేన శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంఘటనతో యూనివర్సిటీ ప్రాంగణం ఒక్కసారిగా ఉద్రిక్తతకు కేంద్రంగా మారింది. మహిళపై దురుసుగా ప్రవర్తించడాన్ని ఖండిస్తూ జన సైనికులు నినాదాలు చేశారు. వీసీ పీఏపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిరసనను మరింత ఉధృతం చేశారు. సమాచారం అందుకున్న స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని జన సైనికులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. సంయమనం పాటించాలని, పార్టీ గౌరవానికి భంగం కలగకుండా ప్రశాంతంగా వ్యవహరించాలని కార్యకర్తలకు సూచించారు.
తీసాడు. ఆయన ఎవరు తీయమన్నాడో జన సైనికులు అందరూ తలుచుకుంటే మా ఎమ్మెల్యే గారి మాట కూడా ఆలకించకుండా ఆడెవడైతే మా మేడం గారి మీద చేసాడో, మా ఎమ్మెల్యే గారు ఫ్లెక్స్ ఎవడైతే తీసాడో ఆ ఫ్యామిలీ మాట కూడా అనుకుంటా వాళ్ళ మేము లాక్కొచ్చేస్తాం. దయచేసి పోలీసు వారు కూడా చెప్తున్నాం, మిమ్మల్ని మీ మీద గౌరవంతో కూటమి ప్రభుత్వం 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు అంటం వల్ల మా ఒంట్లో రక్తం అంతా తీసేసి మా అందరికీ కూడా నీళ్ళు ఎక్కిచ్చేసారు బలరామకృష్ణ గారు. ఈవేళ లేకపోతే మరిగిపోయే రక్తాన్ని కూడా ఆఫ్ చేసేసారు ఎమ్మెల్యే గారు. మమ్మల్ని ఒక్కసారి వదిలే చూడండి. మీ పోలీసు వారు గతంలో చూశారు, మమ్మల్ని ఎవరూ ఆపలేరు, అసలు ఆపి ప్రసక్తే లేదు. వందలాది కేసులు కట్టుకున్నారు, ఎప్పుడు లెక్క చేయలేదు. ఈవేళ కూడా మేము ఆగే పరిస్థితులు లేము. మాకు న్యాయం జరగాలి. పోలీసు వారు మీరు మా ఎమ్మెల్యే గారు ఏ న్యాయం చేస్తారో, మా ఎమ్మెల్యే గారు లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు ఫ్లెక్స్ ఎందుకు తీశారు, ఆ బయట నియోజకవర్గాల్లో ఉన్న ఫ్లెక్స్లు ఎందుకు ఉంచారు, మాకు ఖచ్చితంగా మాకు జవాబు కావాలి. లేకపోతే వదిలే ప్రసక్తే లేదు. కబద్దా చెప్తున్నా, కూటమిని కూడా లెక్క చేయమని చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. బత్తుల బలరామకృష్ణ గారి విషయంలో ఇప్పటి వరకు ఆగాం, ఇక ఆగే ప్రసక్తి లేదు. మేడం గారు వచ్చారు, మా అందరికి నియోజకవర్గం మా అమ్మ కంటే ఎక్కువ, అందరు అమ్మ ఆవిడ మీద చెయ్యేసి నా కొడుకు చెయ్యి నరికెత్త కూడా ఆలోచించమని చెప్తున్నాం. ఆడు ఎవడైనా సరే, ఆడెవడో ప్రతాప్ రెడ్డి అంట, వాళ్ళు బయటికి రావాలా. దయచేసి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటున్నాం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విన్నవించుకుంటున్నాం. ఇది చాలా సీరియస్ విషయం. దయచేసి మా మేడం గారు రాజానగరం నియోజకవర్గం, రాజానగరం నియోజకవర్గం, రాజానగరం నియోజకవర్గం నన్నయ్య యూనివర్సిటీలో ఇంత అన్యాయం జరుగుతుంది. గత సంవత్సరంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ రోజు కూడా, సంవత్సరాల గవర్నమెంట్ ఏ రోజు కూడా మేము ఏ అక్రమాల్లో కానీ ఏ అవినీతిలో కానీ ఎందులోనే పాలు పంచుకోలేదు. ఎమ్మెల్యే గారు ఏం చెప్తుంది, మా పని మేము ఏ రోజు కూలి పని కాకపోతే ఆ రోజుకి 500 తెచ్చుకునే మా జన సైనికులు కష్టపడుతున్నారు. అవినీతి అక్రమాలు చేసే వ్యక్తులు ఎవరు ఇందులో లేరు. రాజానగర్ నియోజకవర్గ గడ్డ నుంచి చెప్తున్నా, రాజానగర్ నియోజకవర్గంలో నన్నయ్య యూనివర్సిటీలో జరిగే అవకతవకలన్నీ కూడా ఖచ్చితంగా బట్టబయలు అవే రోజు రోజు వచ్చింది. ఇక్కడ ఉన్న ఈసీ గారు కానీ ఇక్కడ ఉన్న వైసీపీ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజు ఇమీడియట్ గా తొలగించకపోతే, వాళ్ళకి కఠిన శిక్ష విధించకపోతే, మా మేడం గారి మీద జరిగిన ఈ రోజున మేడం గారి మీద చెయ్యేసి ఆ దమ్మున్నవాడు ఎవడో లేడు. ఈ ఆనాడు వేసాడు కాబట్టి పక్కా గాడు వైసీపీ నా కొడుకు కాబట్టి ఆడు చేసాడు. ఆడి పేరు ప్రతాప్ రెడ్డి. ఆ ప్రతాప్ రెడ్డి బయటకు రావాలి. గుర్తుపెట్టుకొని చెప్తున్నా, మేము మళ్ళీ చెప్తున్నా, మీరు మాకు.